నమస్తే, welcome to RAKEE NEWS బులెటిన్లో ముందుగా Headlines చూద్దాం. నరసరావుపేటలో ప్రభుత్వ సలహాదారుడు ఏ.ఎం.షరీఫ్ పర్యటన. ములకలూరులోని ముస్లీం మైనార్టీ ఐటీఐ కళాశాల వసతి గృహాల భవనాలు పరిశీలన. యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద, ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడవాలన్న ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. నరసరావుపేటలో ఆగని మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి అనుచరుల అరాచకాలు. తన హోటల్ని ఆక్రమించుకున్నారని సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేసిన వెంకయ్యమ్మ. బంధుమిత్రుల రాకతో పల్లెలకు సంక్రాంతి కళ. ప్రయాణికులతో కిటకిటలాడుతున్న నరసరావుపేట. కొత్తపాలెంలో అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు. పసిబిడ్డతో ఇంటి ఎదుట నిరసన తెలుపుతున్న కోడలు. నరసరావుపేట మండలం ములకలూరు వద్ద గత తెదేపా ప్రభుత్వంలో నిర్మించిన ఐటీఐ కళాశాల బాలికల వసతి గృహాన్ని రాష్ట్ర శాసనమండలి మాజీ చైర్మన్, రాష్ట్ర మైనార్టీ వ్యవహారాల సలహాదారుడు A M Sharif, Muslim minority corporation chairman Maulana Mushtaq అహ్మద్లు MLA Arvind బాబుతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా షరీఫ్ మాట్లాడుతూ నరసరావుపేటలో మైనార్టీల కోసం గత తమ సర్కారు భవనాలను నిర్మించిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీల అభివృద్ధిని ఆకాంక్షించారని, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు చోట్ల ఒక్కొక్క భవనానికి కోటి రూపాయలు వంతున నిధులు కేటాయించి స్కూల్స్, కళాశాలలు, వసతి గృహాలు నిర్మించారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వాటిని పూర్తిగా పక్కన పెట్టేసిందన్నారు. గడిచిన ఐదేళ్ల నిర్మాణ దశలో ఉన్న భవనాల్ని పూర్తి చేయకుండా ముస్లిం మైనార్టీలను వైసీపీ ప్రభుత్వం దారుణంగా మోసగించిందన్నారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు అన్ని సంక్షేమ పథకాలను అందిస్తుందన్నారు. మైనార్టీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధికార సలహాదారు మాజీ మండల చైర్మన్ గారు షరీఫ్ గారు, అదేవిధంగా Muslim minority corporation finance corporation chairman గారు మౌలానా గారు, వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట రావడం జరిగింది. ఏదైతే రెండు వేల పదిహేనులో తెలుగుదేశం పార్టీ హయాంలో ఇక్కడ I ITI college, అదేవిధంగా ముస్లిం మైనార్టీ బాల బాలికల హాస్టల్స్ కానీ డిగ్రీ కాలేజీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వంలో మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మౌలిక సదుపాయాలు కానీ ఏదీ అమలు చేయలేదు కాబట్టి ఫ్యాకల్టీ లేదు. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాల్లో ఎన్నో సంవత్సరాలుగా ముస్లిం మైనార్టీ సోదరులు నాయకులందరూ కూడా ఫైట్ చేశాము. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేయడం జరిగింది.
నరసరావుపేటలో మైనార్టీల కోసం నిర్దేశించిన విద్యా సంస్థల్ని చూడటం జరిగింది. ఈనాడు చాలా బాధగా ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ వర్గాలలో విద్యా వ్యాప్తి జరగాలి, వాళ్ళు విద్యావంతులు అవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెండుగా రావాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పద్నాలుగు చోట చోట్ల ఎంఎస్డిపి గ్రాంట్ ద్వారా స్కూల్ భవనాలు, ఐటీఐ పాలిటెక్నిక్ భవనాలు, అదే రకంగా హాస్టల్ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. మొత్తం సుమారుగా ఒక్కొక్క దానికి ఒక పది పదిహేను కోట్ల రూపాయలు ఆనాడు స్థలం ఇవ్వటమే కాకుండా, గ్రాంట్ ఇవ్వటమే కాకుండా మరి బిల్డింగ్లు కట్టే విధంగా ఆనాడు పూనుకోవటం తెలుగుదేశం పార్టీ హయాంలోనే కొంతవరకు పని పూర్తయింది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ప్రాంతంలో మొత్తం బిల్డింగ్లన్నీ తయారైనాయి. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీల ఎడల చాలా చిన్న చూపు చూసింది. ఏదైతే ప్రాజెక్టు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి మల్టీ సెక్టోరియల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద మైనార్టీల కోసం మరి ఆయన నిర్ణయం తీసుకుని వందలాది కోట్ల రూపాయలు మరి కేటాయించి విద్య కోసం ప్రోత్సహించడానికి తీసుకున్న పథకాలన్నీ నీరుగార్చారు.
దేశ అభివృద్ధిలో యువత పాత్ర కీలకమని, అలాంటి శక్తికి స్వామి వివేకానంద స్ఫూర్తి అని T D P floor leader Narasaraopet M P Lavu Srikrishnadevarayalu అన్నారు. సత్తెనపల్లి పట్టణంలో నవచైతన్య వివేక సేవా సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు. దేశ విదేశాల్లోని భారతీయ యువతను తన ప్రసంగాలు, రచనతో ఉత్తేజపరిచారన్నారు. ఉన్నత స్థాయికి ఎదిగే స్ఫూర్తిని రగిలింపజేశారని, స్వాతంత్ర సమరం వైపు నడుచులా దిశానిర్దేశం చేశారన్నారు. యువత స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడుచుకోవాలని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు సూచించారు.
అరవై రెండవ జయంతి మహోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుతున్న కమిటీ సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. వివేకానంద స్వామి యువతకి ముఖ్యంగా మార్గదర్శకత్వం ఏదో ఈ రోజుల్లో మాట్లాడటం కాకుండా దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల క్రితమే ఆయన కేవలం భారతదేశంలో కాదు విదేశాల్లో కూడా భారతీయ యువత గురించి వారు ఏ విధంగా ఆ రోజుల్లో స్వతంత్రం గురించి ఏ విధంగా పోరాడాలి, అలాగే దేశ అభివృద్ధిలో ఏ విధంగా యువత పాల్గొనాలి అని ఆయన ఆ రోజుల్లోనే చాలా గట్టిగా ఒక దశ దిశ ఇవ్వడం అనేది జరిగింది. ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన సందేశంతో మనందరం కూడా ముందుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీ సభ్యుల వారిని మరొకసారి అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
నవ్యాంధ్రప్రదేశ్ తొలి శాసనసభాపతి కోడెల శివప్రసాదరావు తనకు నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్ ఎదురు స్థలం కేటాయించారని, అందులో నిర్మించుకున్న హోటల్ని గత వైకాపా ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరుడు లక్ష్మారెడ్డితో పాటు మరో కొంతమంది కలిసి ఆక్రమించారని తొమ్మిదవ వార్డు టీడీపీ కార్యకర్త వెంకయ్యమ్మ ఆరోపించారు.
నిన్న రాష్ట్ర టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఆమె కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వెంకాయమ్మ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యే అరవింద్ బాబును కలిసి విన్నవించమన్నారు. ఎమ్మెల్యే సూచనతో హోటల్ను స్వాధీనం చేసుకునేందుకు వెళ్తే తనపై గోపిరెడ్డి అనుచరులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే అరవింద బాబు న్యాయం చేస్తారన్న నమ్మకంతోనే ఉన్నామని ఆమె రాఖీ మీడియాకు తెలిపారు.
సరే ఇస్తామన్నారు కదా అని చెప్పి మేము పోయి వాళ్ళని ఖాళీ చేయమంటే.
మాది నరసరావుపేట తొమ్మిదో వార్డు. నేను ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో డాక్టర్ గారు వచ్చారు, కోడెల శివప్రసాదు. యార్డు పక్కన స్థలం, ఖాళీ స్థలం ఉంటే నీకు మగవాళ్ళు అయితే అద్దెవరమ్మా, ఈ కొట్టు నువ్వు వేసుకొని కా ఆ ఖాళీ స్థలం చూపించారు కోడెల శివప్రసాదు. అది లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నేను రేకులు వేసుకున్నాను. రేకులు వేసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వాళ్ళు ఓడినూకి నెట్టి బయటికి వేశారు. తర్వాత తర్వాత మన ప్రభుత్వం వచ్చింది. ప్రభు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చినాక అరవింద బాబు గారికి ఆడికి పోయి అంటే నీ కొట్టు అయితే నువ్వు తీసుకోమ్మా అని అంటాడు. ఆడికి పోతే వాళ్ళు వైసీపీ గోపిరెడ్డి అనుచరులు గోపిరెడ్డి అనుచరులు వాళ్ళు కొట్టుకాడికి వస్తే ఎవరు నువ్వు అని కొట్టాడికి వస్తున్నారు. దాని మీద నాకు బాధాకరంగా ఉంది. కాపురం నాకు బీపీ షుగర్ అన్నీ ఉండయి, పిల్లకి భర్త లేడు, నా నేను పిల్లలను సాకాలా, ఆ టిఫిన్ బండి మీద బతకాలా, నేను ఎంతకైనా దిగజారుతాను, దేనికైనా సిద్ధం, చచ్చిపోవడానికైనా సిద్ధమేను. మళ్ళీ ఈ న్యాయం జరగకపోతే మళ్ళీ బాబు గారికి ఆడికి పోతాను, ఎంత వాటికైనా సిద్ధమే, నేను చచ్చిపోవటానికి కూడా సిద్ధం వెనకాలను. నాది ఇది నా కొట్టు తేలే అంతవరకు నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అయితే స్టేట్ ఆఫీస్లో చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. కలిసి నిన్న వెనక పత్రం ఇచ్చాను. వెనక పత్రం ఇచ్చి నీకు న్యాయం చేస్తానమ్మా, నీకు అండగా నేను ఉంటానన్నాడు. కానీ నాకు న్యాయం జరగలేదు. నేను నా బిడ్డలు నేను రోడ్డు మీద పడ్డాము. అరవింద్ బాబుని అడిగితే అరవింద బాబు నీ కొట్టు నీకు ఇచ్చే కదమ్మా పో అంటాడు. ఆడికి పోతే గోపిరెడ్డి అనుచరులు నన్ను కొట్టానికి వస్తున్నారు.
పొరుగు ప్రాంతాలకు బతుకు తెరువు కోసం వలస వెళ్లిన ప్రజలందరూ ఒక్కసారిగా తమ సొంత ఊళ్ల బాట పట్టారు. స్వగ్రామాల్లో మూడు రోజుల పాటు ముచ్చటగా నిర్వహించుకునే సంక్రాంతి పండుగ కోసం తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఇతర జిల్లాల నుండి లక్షలాది మంది రాకపోకలతో రహదారులు, బస్టాండ్లు కిటకిటలాడుతున్నాయి. కార్లు, ఆర్టీసీ ప్రైవేట్ బస్సులతో పాటు రైళ్లు కిక్కిరిశాయి. Narasaraopet railway station, R T C bus stand సందడిగా మారాయి. పల్నాడు రోడ్డు, గడియార స్తంభం సెంటర్, శివుడి బొమ్మ centre, Mallamma centre, Guntur road, Sattenapalli road, Vinukonda road ప్రయాణికులు వాహనాలతో రద్దీగా మారాయి. నరసరావుపేట పట్టణంలో పలుచోట్ల స్తంభించిన ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు పోలీసులు శ్రమించారు.
నరసరావుపేట మండలం కొత్తపాలెంలో అత్తగారి ఇంటి ముందు ఓ కోడలు తన పసిబిడ్డతో నిరసనకు దిగింది. ప్రముఖ ప్రాకృతి వైద్యుడు దివంగత పూనాటి వెంకటేశ్వర్లు కుమారులు లక్ష్మీనారాయణ, వీరేంద్ర చౌదరికి మధ్య ఆస్తి గొడవలున్నాయి. ఈ నేపథ్యంలో చిన్న కుమారుడు వీరేంద్ర చౌదరి భార్య కాన్పు కోసం చిలకలూరిపేట పుట్టింటికి వెళ్లింది. మూడు నెలల పసిబిడ్డతో తిరిగి నిద్ర చేసేందుకు అత్తగారింటికి వచ్చింది. ఆ ఇంటి తలుపులు తీయకపోవడంతో చందన తన బిడ్డతో అక్కడే రోడ్డుపై నిరసనకు దిగింది. డెలివరీకి వెళ్లిన తనను తిరిగి ఇంటికి రానివ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో కుటుంబ సభ్యులతో నిరసన తెలిపారు. తనకు న్యాయం చేయాలని మంచులోనే గడిపింది. ఇంటి ఎదుట టెంట్ వేసుకుని నిరసన కొనసాగిస్తోంది. నరసరావుపేట పోలీసులు అన్నదమ్ముల మధ్య సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు చందన, మా హస్బెండ్ పేరు వీరేంద్ర చౌదరి. నేను ప్రెగ్నెన్సీకి ముందు మా పుట్టింటికి వెళ్ళానండి. ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకా అక్కడే ఉన్నాను. డెలివరీ అయ్యింది, ప్రీమెచ్యూర్ బేబీ అండి. బేబీని తీసుకొని మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను థర్డ్ మంత్ నిద్రకి. ఆ, ఇంట్లోకి అలౌ చేయట్లేదండి. మా అత్తగారికి ఇన్ఫార్మ్ చేశామండి. త్రీ డేస్ ముందు నుంచి చేశాము. తను ఆన్సర్ చేయట్లేదు కాల్. ఈరోజు నిన్నటి నుంచి అండి. నిన్నటి నుంచి మేము ఈ మూడు నెలల పిల్లాడు రోడ్డు మీదే ఉన్నామండి. మాకు రక్షణ కావాలి, న్యాయం జరగాలి.
నరసరావుపేట మండలం రావిపాడు శివార్లో రోడ్డు ప్రమాదం సంభవించింది. నకిరేకల్ నుండి నరసరావుపేట వస్తున్న కారు అదుపు తప్పి చెట్టును ఢీ కొట్టింది. పక్కనే పొలంలోకి పల్టీ కొట్టింది. చిలకలూరుపేటకు చెందిన కారు డ్రైవర్ అంజురెడ్డి సంఘటన స్థలంలోనే మృతి చెందారు. అందులో ప్రయాణిస్తున్న మరో ఇద్దరు గాయపడ్డారు. చెన్నై కారు బాడుగకు వెళ్లి రాజుపాలెంలో వ్యక్తిని దించి వస్తుండగా ఈ ఘటన సంభవించింది. ఆంజిరెడ్డి తన స్వగ్రామం చిలకలూరిపేటలో దినపత్రిక విలేకరిగా పనిచేస్తున్నారు. మృతదేహానికి నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో శవ పంచనామా నిర్వహించారు. నరసరావుపేట గ్రామీణ ఎస్ఐ కిషోర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచు శ్రీనివాసరావు ఆదేశాలతో జిల్లాలోని ప్రధాన కూడళ్లలో పోలీస్ శాఖ వినూత్నంగా ఫేస్ వాష్ అండ్ గో కార్యక్రమాన్ని నిర్వహించింది. రోడ్డు ప్రమాదాల్ని అరికట్టేందుకు ఈ కార్యక్రమాన్ని పోలీసులు అమలు చేస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఇతర రాష్ట్రాల నుండి ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్న ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి ప్రమాదాలు జరగకూడదన్న ఉద్దేశంతో వాహనాలు నిలిపి నిద్రమత్తు పోగొట్టేందుకు డ్రైవర్ల ముఖాలు నీళ్లతో కడిగిస్తున్నారు. టీ తాగి నిద్ర రాకుండా వాహనాలు నడపాలని పోలీసులు వారికి అవగాహన కల్పిస్తున్నారు. నర్సరావుపేట మండలం కేసానుపల్లి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో రాష్ట్ర స్థాయి టాలెంట్ టెస్ట్ను ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ వేణు కళ్యాణ్తో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని మాచర్ల, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, వినుకొండ, చిలకలూరిపేట, గుంటూరు నుండి వేలాది మంది విద్యార్థులు టెస్ట్ రాసేందుకు తరలివచ్చారు. విజేతలకు ట్యాబ్లు, నగదు, మొబైల్ ఫోన్లు బహుమతులుగా అందించారు.
వినిపిస్తుంది. ఇంత మెంటల్గా మీరు ఫిక్స్ అయిపోవాలి. మెంటల్గా తెల్లవారు తొందరగా.
ఈరోజు International Delhi Public School Kesanpalli Narasaraopet branch నందు టాలెంట్ టెస్టు మరియు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు సుమారుగా మన రాష్ట్ర నలుమూల నుంచి ఒక సుమారు వెయ్యి మంది స్టూడెంట్స్ తల్లిదండ్రులతో కలిపి అటెండ్ అయ్యారు. సో ఈ అవగాహన సదస్సు నందు ప్రముఖ కార్పొరేట్ స్కిల్ ట్రైనర్ వేణు వేణుగోపాల్ గారి చేత అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా ఆయన మాట్లాడారు పిల్లలకి తల్లిదండ్రులకి అవగాహన కల్పించడంలో. సో ఈ మన స్కూల్ నందు గల ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్వహించబడుతున్న ఈ స్కూల్లో ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకొని తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తుకు భవిష్యత్తుకి తోడ్పడవలసిందిగా నేను తల్లిదండ్రులందరినీ.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడులో గోడ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. ఈ గోడ విషయంలో సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా రాజీ కుదుర్చుకున్నారు. ఆ వివాదం సద్దుమణిగింది. అనుకున్న సమయంలో ఓ ప్రార్థన మందిరానికి సంబంధించిన గోడను పోలీసుల సమక్షంలో కూల్చడంతో తిరిగి వివాదానికి మళ్లీ ఆజ్యం పోసింది. నరసరావుపేట పెద్ద చెరువు ఆరవ లైన్లో శ్రీ వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. చిన్ని టెలికమ్యూనికేషన్ సహకారంతో మహిళలు సందడిగా ముగ్గులు వేశారు. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది మహిళలు పాల్గొన్నారు. విజేతలకు నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు, తహసీల్దార్ వేణుగోపాలరావు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో చిన్ని వెంకట శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అత్తులూరి సుబ్బారావు, గురు పెద్దన్న పాల్గొన్నారు.
కలర్ కాంబినేషన్ చక్కగా వేసుకోండి. అమ్మ కళ్ళు, ముక్కు, ముఖం. వాకిలి అందం రంగుల హరివిల్లు. కాబట్టి చక్కగా ముగ్గులు వేయండి. ఇంకా మీ టైం వచ్చేటప్పటికి భయపడుతున్నారు. వేసేవాళ్ళు మాత్రం కొట్టద్దు చప్పట్లు. అలాగే ముగ్గులు కూడా ఏదో వేసామంటే వేసి చక్కగా వెయ్యగలిగిన వాళ్ళే పోటీల్లో పాల్గొనండి. జై వాసవి.
మాట్లే మాట్లే.
వాళ్ళు ఇందాక చప్పగా ఉన్నాయి, ఇప్పుడు గట్టిగా కొట్టాలి.
సార్ ఒకసారి.
మహిళలు ఎంతో మంది ఇక్కడ మరి ఈ యొక్క ముగ్గులేసి మరి మరి ఈ యొక్క పురాతనమైనటువంటి తత్వాన్ని వదిలిపెట్టకుండా టౌన్ అయినా సరే కూడా మరి చాలా మంది మన ఎంఆర్ఓ గారు చెప్పారు, చాలా మంది ఇప్పుడు ముగ్గులు వేయటం మానేసి ఫేస్బుక్ ట్విట్టర్లో చూసి టకటకటక ఏదో పెయింట్ లాగా వేసేసి అసలు కొంతమంది ఎయిట్లో మర్చిపోయారు. అదే ఆ మర్చిపోకుండా ఇప్పుడు కొంతమంది మహిళలు బ్రహ్మాండంగా వేశారు. చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. మరి ఇది భవిష్యత్ తరాలకు మీరు ఈ యొక్క దిక్సూచిగా ఉండాలి. భవిష్యత్ తరాలు మర్చిపోకుండా చిన్నపిల్లలు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ నెక్స్ట్ వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి ముగ్గులు వేస్తూ మన యొక్క కల్చర్ని, మన యొక్క పండుగని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ.
ఈ కార్యక్రమం మనం గత ఇది తొమ్మిదవ సంవత్సరం జరుపుకోవటం. ఈ తొమ్మిదవ సంవత్సరం మనకి మన నరసరావుపేట డిఎస్పీ గారు మనకి రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ పండగ వాతావరణం బాగా ఏర్పడింది. ఈరోజు ఒక పల్లెటూరు వాతావరణం, మన పల్లెటూరులో పండగ చేసుకున్నట్టు చాలా సంతోషంగా ఉంది. అందరూ ఈ పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
ధనుర్మాసం సందర్భంగా నరసరావుపేట శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి గీతాలు, నృత్య ప్రదర్శనతో వైభవంగా ఉత్సవమూర్తిని పురవీధుల్లో ఊరేగించారు. ఆలయ ధర్మకర్త నాగసరపు సుబ్బరాయ గుప్తా స్వామికి పట్టు వస్త్రాల్ని సమర్పించారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు వేదాంతం రాంబాబు భక్తులకు ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించారు.
మంత్రం తే గోపాయ సమయస్వినా బాహుభ్యాం జై శ్రీరామ్.
బాబు బాబు.
నరసరావుపేట పట్టణ ప్రజలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ నెల ధనస్సు సంక్రాంతి నెల సందర్భంగా శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానంలో ప్రతిరోజు కూడా ఉదయం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు స్వామివారికి పూజా కార్యక్రమాలు అట్లాగే భజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు మా ధర్మకర్తల పూజా సందర్భంగా మరి స్వామివారు వెండి ఉయ్యాల మీద నగరం ఊరేగింపు అత్యంత వైభవంగా జరిగినాయి. ఈ ఊరేగింపులో మరి భజన కార్యక్రమం భక్తుల చేత అట్లాగే డ్యాన్సులు కూడా చాలా బ్రహ్మాండంగా జరపటం. ఈరోజు మరి చాలామంది భక్తులు, ముఖ్యంగా మహిళలు కూడా, పిల్లలు అందరూ కూడా సుమారు వెయ్యి మంది ఆ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలన్నీ కూడా తీ స్వీకరించారు. మీరందరికీ కూడా స్వామివారు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
ధనుర్మాసం పురస్కరించుకుని నరసరావుపేట గోశాలలో వేంచేసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామిని సర్వాంగ సుందరంగా పుష్పాలతో అలంకరించారు. ఉత్సవమూర్తుల్ని మంగళ వాయిద్యాలతో పురవీధుల్లో ఊరేగించారు. మహిళల కోలాట ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అర్చకులు వాడపల్లి హైమాచార్యులు ఆధ్వర్యంలో కమిటీ అధ్యక్షుడు చిలకల గురవయ్య బాబు, కార్యదర్శి చేబ్రోలు పుల్లారావు, కోశాధికారి అశోక్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు నరసరావుపేటలోని గోశాలలో వేంచేస్తున్నటువంటి సత్సంతాన ప్రదాయకుడు, వివాహదాయకుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క దేవస్థానంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి నగరోత్సవ కార్యక్రమంలో ఈరోజు అత్యంత వైభవంగా కమిటీ వారి యొక్క సహకారంతో, భక్త మహాశయుల యొక్క అనుజ్ఞతోటి ఈరోజు జరుగుతూ పురవీధుల్లో స్వామివారు విహరిస్తూ ఉన్నారు. కావున భక్తులంతా కూడా స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని వీక్షించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచూ ఉన్నాము.
నరసరావుపేట పట్టణంలో వేంచేస్తున్న శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో మకర సంక్రమణ తిరువాభరణ మహోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం ఆలయంలో సుప్రభాత సేవ, గణపతి పూజ, పుణ్యహావచనం, వివిధ పూజలు నిర్వహించారు. ఈ నెల పదమూడున ప్రత్యేక పూజ కార్యక్రమాలు, పద్నాలుగున స్థానిక ఎన్ఎస్పీ కాలనీ శివాలయంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో హోమం నిర్వహిస్తున్నామని, అనంతరం మేళతాళాలు, భజంత్రీలు, కోలాటం, చెక్క భజనతో తిరువాభరణముల గ్రామోత్సవం నిర్వహించనున్నట్లు కమిటీ అధ్యక్షులు కొత్తూరు వెంకట శివ, వేణుగోపాల్, సెక్రటరీ చేబ్రోలు ఫణికుమార్, ట్రెజరీ మైలవరపు ధనుంజయరావు పాల్గొన్నారు.
శుభం ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. అస్య కర్మణః ప్రారంభ మహోత్సవ సమయే సకల విఘ్నతా సిద్ధిరస్తు. భవంతో బ్రువంతు.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన స్వామివారి తిరువాభరణ మహోత్సవాలు ఈరోజు స్వామివారి సంకల్పంతో బిగినైనాయి. ఈరోజు స్వామివారికి సుప్రభాత సేవ, ప్రాతకాలార్చన, నవవిధ అభిషేకాలు. రేపు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, ప్రాతకాలార్చన, స్వామివారి తిరువాభరణ మహోత్సవాలకి నవవిధ అభిషేకాలు నిర్వహించబడతాయి. అలాగే భక్తుల చేత పద్నాలుగో తారీఖు ఉదయం పూట సుప్రభాత సేవ, ప్రాతకాలార్చన, నవవిధ అభిషేకాలు. లింగంగుంట అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉదయం ఎనిమిది గంటలకి హోమాలు, తదుపరి అత్యంత వైభవంగా తిరువాభరణ మహోత్సవాలు నగర వీధుల గుండా గొప్ప ఊరేగింపుతో బిగినయ్యి సాయంత్రం ఆరు గంటలకి ఆలయ ప్రవేశం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి స్వామివారి తిరువాభరణ మహోత్సవము, జ్యోతి దర్శనము, అలాగే పడిపూజ కార్యక్రమాలు, స్వామివారి వందల సేవ, అలాగే తీర్థ ప్రసాదాల వినియోగం. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క పూజారి, ఆలయ పూజారి నంబూద్రి ప్రవీణ్ కుమార్ గారు, అలాగే రాఘవ శర్మ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, స్వామివారి అత్యంత వైభవంగా జరిగే అన్నాభిషేకం, పూజా కార్యక్రమాలు దగ్గరుండి నిర్వహించేవారు దేవస్థానం చైర్మన్ కొత్తూరు వెంకటేశ్వర వేణుగోపాల్ గారు, సెక్రటరీ చేబ్రోలు వెంకట మారుతి ఫణికుమార్ గారు, కోశాధికారి మైలవరపు ధనంజయ్ గారు మరియు దేవస్థాన కమిటీ సభ్యుల సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. స్వామి శరణమయ్యప్ప.
బులెటిన్ ముగించే ముందు Headlines మరోసారి. నరసరావుపేటలో ప్రభుత్వ సలహాదారుడు ఏ.ఎం షరీఫ్ పర్యటన. ములకలూరులోని ముస్లీం మైనార్టీ ఐటీఐ కళాశాల వసతి గృహాల భవనాలు పరిశీలన. యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద, ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడవాలన్న ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. నరసరావుపేటలో ఆగని మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి అనుచరుల అరాచకాలు. తన హోటల్ని ఆక్రమించుకున్నారని సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేసిన వెంకయ్యమ్మ. బంధుమిత్రుల రాకతో పల్లెలకు సంక్రాంతి కళ. ప్రయాణికులతో కిటకిటలాడుతున్న నరసరావుపేట. కొత్తపాలెంలో అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు. పసిబిడ్డతో ఇంటి ఎదుట నిరసన తెలుపుతున్న కోడలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RAKEE NEWS.